M NEWS కి స్వాగతం. నిక్షయ మిత్రులుగా చేరి HIV TB రోగులను ఆదుకోవాలని ప్రధానమంత్రి ముక్తి భారత్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా ప్రధానమంత్రి ఇచ్చిన పిలుపులో భాగంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కోరుకొండలో హెల్త్ సూపర్వైజర్ గా పనిచేసిన యెజ్జు ఉమా పార్వతీశం సరిత సహకారంతో వైద్యుల సమక్షంలో పౌష్టికాహారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మనకు తోసినంతలో ఎదుటి వారికి సహాయం చేయడం వలన సమాజంలో మార్పు కనపడుతుందన్నారు.
ప్రధానమంత్రి టీబీ ముక్తి భారత్లో భాగంగా నిక్షయ మిత్రులుగా చేరి టీబీ హెచ్ఐవి కేసులను దత్తత తీసుకుని సమాజంలో ఉన్న నిరుపేద కుటుంబాలను ఆదుకోండి. ఇది మన దేశ ప్రధానిగా మన ప్రధానమంత్రి గారు శ్రీ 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 నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన సహృదయంతో పిలిపించినటువంటి ఈ కార్యక్రమాన్ని నేను మనసా వాచ కర్మణ ఆచరించి ఆచరణలో పెట్టుటలో భాగంగా నిక్షయ మిత్రులుగా కొంతమందిని నిరుపేద కుటుంబాలలో ఉన్నటువంటి టీబీ హెచ్ఐవి కేసులను దత్తత తీసుకుని ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అన్నది జరుగుతుందండి. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి నెల కూడా ఈ పోషకాహారంతో కూడినటువంటి పోషక విలువలు గల ఆహారం కిట్లను ప్రతి నెల టీబీ హెచ్ఐవితో బాధపడుతున్నటువంటి నిరుపేద కుటుంబంలో ఉన్నవారికి ఇవ్వడం అన్నది జరుగుతుందండి. ఈ కార్యక్రమం మన దేశ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టారు. ఇది భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా, నిరుపేద కుటుంబాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇది ఎంతగానో ఉపయోగపడుతుందండి. సమాజంలో ఉన్నటువంటి ఆర్థిక వెసులుబాటు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా స్పందించి ఆయా నియోజకవర్గాల, మండలాల పరిధిలో ఉన్నటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి టీబీ హెచ్ఐవి కేసులను గుర్తించి నిక్షయ మిత్రులుగా చేరి ప్రతి టీబీ హెచ్ఐవి కేసులను 6 నెలల పాటు దత్తత తీసుకుని వారికి మంచి పోషక విలువలు కలిగినటువంటి ఆహారాన్ని సరఫరా చేయడం వల్ల భయంకరమైనటువంటి టీబీ హెచ్ఐవి కేసులు తొందరలోనే తగ్గుముఖం పట్టి మన భారతదేశము టీబీ హెచ్ఐవి నుండి చక్కగా విముక్తి పొంది మంచి ఆరోగ్యకరమైనటువంటి సమాజంగా ఏర్పడుతుందని మన దేశ ప్రధానమంత్రి గారు సహృదయంతో ప్రవేశపెట్టినటువంటి కార్యక్రమాన్ని నేను మనసా వాచ కర్మణ ఆచరణలోకి తీసుకుని స్వీకరించి ఈ ప్రతి నెల కూడా ఈ కార్యక్రమాన్ని వీళ్ళకి పోషక విలువలు ఉన్నటువంటి ఈ కార్యక్రమాన్ని కిట్లను సరఫరా చేయడం అన్నది జరుగుతుందండి. మన సమాజంలో ఉన్నటువంటి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సహృదయంతో స్వీకరించి టీబీ HIV కేసులను చక్కగా నిరుపేద కుటుంబాలకు ఉన్నటువంటి వారిని గుర్తించి వారికి మీ యొక్క ఆర్థిక వెసులుబాటును చక్కగా సూచించుకొని ఆర్థిక వెసులుబాటును ఆచరణలో పెట్టి ఈ కార్యక్రమాన్ని చక్కగా ముందుకు తీసుకెళ్తారని నేను కోరి ప్రార్థిస్తున్నానండి. ఇది అందరూ కూడా సహకరించండి. ఈ కార్యక్రమం మంచి ఉద్దేశంతో ప్రారంభిస్తున్నామండి. నేను నా పూర్తి ధన సహాయంతో నేను ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అన్న జరిగిందండి. కాబట్టి అందరూ కూడా మంచి మనసుతో సహృదయంతో నిక్షయమిత్రులుగా చేరి నిరుపేద కుటుంబాలలో ఉన్నటువంటి టీబీ HIV కేసులను మీ యొక్క ప్రాథమిక ఆరోగ్య కేంద్ర పరిధుల్లో ఉన్నటువంటి అందరినీ కూడా టీబీ HIV కేసులను గుర్తించి వాళ్ళకి మంచి మీ పరిధిలో మంచి పోషక విలువలు ఉన్నటువంటి కిట్లను తయారు చేసి ప్రతి నెల ఒక 6 నెలల పాటు ఇస్తే మంచి సమాజం ఏర్పడుతున్నటువంటి సహృదయంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అన్నది జరిగిందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ సహకరించండి. మంచి సమాజం ఏర్పడుతుంది. మానవ సేవే మాధవ సేవ. అందరూ బాగుండాలి, అందులో మన కుటుంబాలు కూడా ఉండాలి. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళుగా భావించి ఈ మంచి కార్యక్రమాన్ని సహృదయంతో ముందుకు తీసుకెళ్తారని.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.